బ్రో బ్రో, ఏంది బ్రో ముఖాలకు మాస్కులు?
అరే, మర్చిపోయి మాస్కులు అట్టే పెట్టుకుని వచ్చేసాం. పని అయిపోయింది కదా, తీసి. కేరళలో కరోనా కదా బ్రో, అందుకే.
కేరళలో కరోనా అయితే కడపలో మాస్కులు ఏంది బ్రో? ఇప్పుడు నిజం చెప్పండి.
కడపలో మహానాడు జరుపుతున్నారు. అందుకే అది ఆపాలని కరోనా సాకుతో కలెక్టర్ కి కంప్లైంట్ ఇవ్వడానికి ఈ మాస్క్ పెట్టుకుని వెళ్ళాం.
ఓహో, ఇది కరోనా వల్ల కాదు, కడుపు మంటతో పెట్టుకున్న మాస్కా? అయినా కడపలో మహానాడు జరిగితే మీకు వచ్చిన నొప్పేంది బ్రో?
మొన్నటిదాకా కడప అడ్డా, జగన్ అడ్డా అని చెప్పుకున్న వాళ్ళం. 10 నియోజకవర్గాల్లో 7 కూటమి కొట్టేసి మా జిల్లాలో కూడా పాగా వేసేశారు. ఇంకా మహానాడు కూడా జరిగితే మా పార్టీ ఉనికి కూడా ఉండదన్న భయంతోనే ఈ సభ జరగకూడదని నిర్ణయించుకున్నాం.
సభల్ని ఆపితోనో ప్రజల్ని ఆపితోనో మీరు గెలవరు. మీరు నిజంగా మంచి చేస్తుంటే కడపలో ఓడుండరు. మీ కంచు కోటలు కూల్చి చేసాం కూటమి కైవాసం. రాసి పెట్టుకోండి, కడపలో కూడా అవుతుంది పసుపు వశం. దమ్ముంటే మహానాడు నాపండి, ఇది తెలుగుదేశం ఆదేశం.
కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.